బీజేపీ అభ్యర్థి నాన్ లోకల్ అట కదా అవునా మరి అలాంటి వాళ్ళు కావాలన్నా కనీసం మీరు పిలిస్తే పలకకుండా ఉండే వాళ్ళకు ఎందుకు ఓట్లు వేయాలో ఆలోచన చేయండి ఇంకో మత తత్వ పార్టీ మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వాళ్ళు చలిగాచుకోవాలి ఇది కదా బీజేపీకి తెలిసిన రాజకీయం ఏం చేసింది బీజేపీ పార్టీ ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం అలాంటి వాళ్ళకు ఓట్లేయాలో లేదో మీరు ఆలోచన చేసుకోండి ఇంకోవైపు ఇక్కడ బీజేపీ నిలబడుంది ఇంకోవైపు ఇంకోవైపు వైసీపీ నిలబడుంది ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ నిలబడుంది బీజేపీ పార్టీకి ఎందుకు ఓట్ అయ్యాలో ఆలోచన చేయండి బీజేపీ పార్టీ పది సంవత్సరాల అధికారం ఉంది పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏం చేసింది ఒక్క రకంగానైనా మేలు చేసిందా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు అయింది బీజేపీ పార్టీ ఇస్తానని చెప్పి ప్రత్యేక హోదా ఇప్పటికీ కూడా ఇవ్వలేదు బీజేపీ పార్టీ పోలవరం లాంటి ప్రాజెక్టులు ఇప్పటికీ కట్టలేదు బీజేపీ పార్టీ మనకు రాజధానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పటికీ ఇవ్వలేదు బీజేపీ పార్టీ ఏం చెప్పింది రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు బీజేపీ పార్టీ ప్రతి సంవత్సరము ఎన్నొచ్చాయన్న పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఉండాలి మరి ఆదోనిలో ఎంతమంది బిడ్డలకు వచ్చినాయి ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది బిడ్డలకు వచ్చినాయి ఉద్యోగాలు కనీసం కోటి మందికి వచ్చినాయా పది లక్షలు వచ్చినాయా అంటే సున్నా గుండు సున్నా బీజేపీ పార్టీ ఏం చేసింది రైతులకి రెట్టింపు దుగ్నం చేస్తానన్నారు కదా ఆదాయం అయ్యిందా అన్నా అయ్యిందా బాగుందా వ్యవసాయం ఇంకోవైపు వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాలు అయింది కదా గెలిపించి ఏం చేశారన్నా ఒక రకంగానైనా మేలు చేశారా కనీసం పత్తికి రేట్ వస్తుందా స్పిన్నింగ్ మిల్స్ తెరిపిస్తానన్నారే టెక్స్టైల్ పార్కుతో పెడతామన్నారే ఔటర్ రింగ్ రోడ్ అన్నారే ఒక్కటంటే ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా పెద్ద పెద్ద పరిశ్రమలు తెస్తామన్నారే బిడ్డలకు ఉద్యోగాలు తెస్తామన్నారే ఒక్కడైనా ఒక్క రకంగానైనా ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్కటి చేయలేదు ఐదు సంవత్సరాలుగా ప్రజలకు ఉపయోగపడేటట్టు ఒక్కటి చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా అంటే పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు రాజుల్లాగా బతికారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యాక ఇప్పుడు ప్రజల మధ్యకి వస్తున్నారు అదిగో సిద్ధం అనుకుంటూ ఏమన్నా సిద్ధమా దేనికి సిద్ధం బీజేపీకి గులాంగిరి బీజేపీ పార్టీకి మీరు లొంగిపోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం పదకొండు లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేయడానికి సిద్ధమా మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు మళ్ళీ దగా డిఎస్సి ఇచ్చారే మళ్ళీ ఇంకో దగా డిఎస్సి ఇవ్వడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా రైతులను మళ్ళీ ముంచడానికి సిద్ధమా మద్యపాన నిషేధం అన్నారే మళ్ళీ ప్రజలను ఆడవాళ్ళని ముంచడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా సిద్ధమా మేము కూడా సిద్ధం మేము కూడా సిద్ధం మేము కూడా సిద్ధం మిమ్మల్ని గత్తె తినడానికి మేము సిద్ధం మిమ్మల్ని గద్దె తినడానికి ప్రజలంకరం సిద్ధం ఏమన్నా సిద్ధమా వైసీపీ అధికారంలోంచి దిగిపోవాలి సిద్ధమా ఎన్ని మాటలు చెప్పారన్నా ఒక్క మాటైనా నిలబెట్టుకున్నారా అన్ని మాటలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి కదా ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తే పత్తికి ఎంత రేటు పలకాలి కనీసం మద్దతు ధర ఉందా కనీసం డ్రిప్ వేసుకుందామంటే ట్రిప్పుకు సబ్సిడీ ఉందా కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా ఇదా రాజశేఖర్ రెడ్డి గారి వారసులు చేసేది వీలా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేది ఒక్కసారి ఆలోచన చేయండి రాజశేఖర్ రెడ్డి గారు యువకులను నెత్తిన పెట్టుకున్నారు ఏది కావాలంటే అది చదువుకోండి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అధికారం లేకొచ్చిన వెంటనే అవన్నీ భర్తీ చేస్తానన్నాడు ఐదు సంవత్సరాలు చేయలేదు ఈ రోజు వరకు కూడా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఏం చేశారన్నా కాసారా గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా మరి సిగ్గు లేకుండా ఆరు వేలతో ఉద్యోగాలు డీఎం తగా డీఎస్ ఎందుకేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళినా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మడమ తప్పనివాడు పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అన్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు ఓట్లే అడగనన్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు మ్యానిఫెస్టివల్లో పెడుతున్నాను మ్యానిఫెస్టివల్లో పెడుతున్నాను మ్యానిఫెస్టివల్ అంటే నాకు బైబిల్తో సమానం తో సమానం భగవద్గీతతో సమానం అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఆఖరికి సర్కార్కే మద్యం అమ్ముతుంది కదా సర్కార్ అమ్మడం అంటే ఏమిటి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా ఏం అమ్ముతున్నారు వాళ్ళు అమ్మిందే కొనాలట వాళ్ళకి కమ్ముతే అంతకే కొనాలట ఏమమ్ముతున్నారు భూమ్ భూమట స్పెషల్ స్టేటస్ అట క్యాపిటల్ అట అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులో అన్ని నిలబెట్టుకున్నాను అన్నట్టుగా ఉంది మద్యం షాపులో వచ్చింది స్పెషల్ స్టేటస్ మద్యం షాపులో వచ్చింది డిఎస్సి మద్యం షాపులోనే వచ్చింది క్యాపిటల్ ఇవన్నీ వాస్తవంగా ఎక్కడున్నాయి ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు ప్రతి వాగ్దానం ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయే ఏం చెప్పాడు బీజేపీ మెడలు ఉంచుతానన్నాడు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూస్తాను అన్నారు మరేమైంది ఐదు సంవత్సరాలు అయిందే ఈ ఐదేళ్లలో ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమం చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం అన్నా ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది మన బిడ్డల భవిష్యత్తు ప్రత్యేక హోదా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అసలు ప్రజల పక్షాన నిలబడి కొట్లాడే వాళ్ళు లేరు కాబట్టి ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు కాబట్టి ఒక పక్క చంద్రబాబు అయినా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారైనా అసలు ప్రత్యేక హోదా అన్న పదమే లేకుండా చేశారన్న పది సంవత్సరాలుగా ఇక ప్రత్యేక హోదా గురించి పాలక పక్షమైనా ప్రతిపక్షమైనా కొట్లాడకపోతే ప్రత్యేక హోదా ఎలా వస్తుంది మనకు అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకు వచ్చింది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది నా గుండెలో నిజాయితీ ఉంది నాకు తెలంగాణ మెట్టి నీళ్ళైతే నాకు ఆంధ్ర రాష్ట్రము పుట్టిని నేను రాయలసీమ బిడ్డను నేను మాటించి చెప్తున్నాను ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదిలేదే లేదు మళ్ళీ చెప్తున్నా ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆంధ్ర రాష్ట్రానికి రాహుల్ గాంధీ గారు ప్రధాన ఏమన్నా వీళ్ళకి ఓటేస్తే మళ్ళీ నాశనం అయిపోతాయి మన బిడ్డల భవిష్యత్తు ఆలోచన చేసి ఓటు వేయండి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది ఆ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడపకు మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి ప్రతి పేదింటి పేదింటి ఖర్చుల కోసం ఆ ఇల్లు గడవడం కోసం ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఆ పేదింటి మహిళకే ఇస్తాం అంటే లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి రోజువారీ కూలి ఉపాధి హామీ కింద కనీస వేతనం నాలుగు వందల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి రైతులకి కొత్త మద్దతు ధర పెట్టుబడి ఎంత అవుతుందో అవుతుందో ఆ పెట్టుబడికి యాభై శాతం లాభం వేసుకున్న కొత్త మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది మీరు ఆశీర్వదించండి బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలు పెట్టి పక్కా ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రమేష్ యాదవ్ రమేష్ యాదవ్ మీకు అందుబాటులో ఉండే బిడ్డ మీ బిడ్డ రమేష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబెడుతుంది హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ఎంపీ అభ్యర్థిగా రామ్ గెలిపించాలని ఇందాక మాటించారు టొమాటో ప్రాసెసింగ్ ప్లాంట్ అధికారం లేకొస్తే కాంగ్రెస్ పార్టీ పెడుతుంది రాకపోతే ఆయన సొంత పడి డబ్బులతో పెడతానని ఇందాక మాటించారు మీరు ఆశీర్వదించండి ఇవన్నీ సాధ్యం చేసుకోవాలంటే హస్తం గుర్తు మీద ఓటేయాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది కనీసం మంచి నీళ్లు కూడా లేవట కదా మంచి నీళ్ళు ఉన్నాయా మరి దేనికన్నా సిద్ధం వీళ్ళు మళ్ళీ ముంచడానికి సిద్ధం స్పిన్నింగ్ ఫ్యాక్టరీలు చేరేతలు మొత్తం అందరినీ ముంచారు కదా ఆలోచన చేసి ఓటు వేయండి అన్నా హస్తం గుర్తున్నా మర్చిపోకండి గుర్తు ముఖ్యం గుర్తు ముఖ్యం అన్న ఆశీర్వదించండి అన్నా గుర్తు హస్తం గుర్తున్నా చెయ్యలేకపోతే ఏమీ లేదు గుర్తు జోహార్ జోహార్ హస్తం హస్తం గుర్తుకే గుర్తుకే కాస్త కొడుతుగా ఉంటానా ఉంటానా అన్నా ఉంటా అన్నా ఉంటా